నమస్కారం ప్రజలారా, వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే,
జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పార్టీని భూస్థాపితం చేయాలన్న ఒక్క నీతిమాలిన ఆలోచనతో chandrababu naidu కూటమి ప్రభుత్వం ఈరోజు ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ వెళ్తున్నారు. సో వాళ్ళకి మేము క్లియర్గా చెప్తున్నాం, మీరు తప్పుడు కేసులు పెడితే భయపడే వాళ్ళు ఇక్కడ ఎవ్వరు లేరు. దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న నాయకులు మేము. మీరు జైల్లో పెడితే రేపొద్దున చక్రవడ్డీతో కూడా మీకు ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఈరోజు అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రజానీకానికి ఆమె మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉన్నదో దానికి కూడా నా వివరణ తప్పకుండా ఇచ్చా. ఎందుకంటే మీడియా మిత్రులు ఉన్నారు, మీరు కూడా మా ఛానల్లో ఉన్నది, ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి కాబట్టి. ఆమె ఏం మాట్లాడింది, 175కు 175 స్థానాలు మేమే గెలవబోతా ఉన్నాం అనింది. గెలిచినావా? అస్సాం అయిపోయింది. అదేవిధంగా కుప్పంలో కూడా chandrababu naidu గారిని ఓడించినామనింది, ఏమైంది? అస్సామే. అదేవిధంగా ఐపీఎల్ క్రికెట్ ఏదైతే ఉన్నదో, ఐపీఎల్ అంటే మనకు తెలియదు క్రికెట్ అని ఆడేది ఎట్టా అనేది కూడా. వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే మీ టీంలో ఉండే వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అంత. ఇప్పుడు మీ ఒరే క్రికెట్ ఎంతమంది ఆడతారా అని అడిగితే మీ యొక్క పార్టీలో ఉండేటువంటి శాసనసభ్యులు ఎంతమంది అంతమంది ఆడతారు అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. దాన్ని బట్టి 11 అనుకున్నాము. బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుచాదనింది, అది పోయింది. జగన్ ఉన్న చిటికినేల మీద ఉండే ఇంటికి కూడా పీకలేరు అనింది. ఇప్పుడు ప్రజలు ఏం పెరుగుతున్నారో, అధికారులు ఏం పెరుగుతున్నారో తెలియకుండా పోయింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా దాకా నేను అనింది. ఈరోజు బ్రహ్మాండంగా ఆయన అసెంబ్లీ లేకపోయి డిప్యూటీ సీఎం అయి బ్రహ్మాండంగా ఇంకొక శాఖ మంత్రిగా బ్రహ్మాండంగా ఆయన ముందుకు పోతా ఉన్నాడు. అదేవిధంగా ఇంకేంది కుంభమేళాకు పోయింది. అయ్యో కుంభమేళాకు పోయి అక్క పాదం పెట్టడం, అక్క లేచారు శవాలు. పాదం మహిమ, ఏం చేస్తాం, ఆ విధంగా ఉంటుంది.
తెలుగుదేశం పార్టీకి చెప్తున్నాను, ప్రశాంతి గారికి ఏదో జరిగిపోయిందని అన్ని ఛానల్లో డిస్కషన్ పెట్టి ప్యానల్ మీటింగ్లు పెట్టి మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోయి ఆయన ఇల్లు డ్యామేజ్ చేసింది మీరు అందరూ చూశారు. పోలీస్ స్టేషన్లో వెంటనే కేసులు పెడతారు, కోర్టు కూడా ఏ విధంగా తప్పు పట్టిందో మనం చూసాం. కానీ నా విషయంలో అంత వల్గర్గా మాట్లాడుతుంటే అదే ప్రశాంతి పెంచి పోషిస్తున్న ఆర్పి, అదే వేమిరెడ్డి గారు పెంచి పోషిస్తున్న ఆర్పి అన్ని రకాలుగా మాట్లాడుతుంటే ఎందుకు పోలీసులు కేసు పెట్టట్లేదు?
ఇదే ప్రశాంతి వైసీపీ నుంచే కదా వచ్చింది. మరి ఆవిడ కోసం అంత ఆరాటపడిన వాళ్ళు ఈరోజు హారిక గారికి ఒకటి జరిగినా నాకు ఒకటి జరిగినా ఎందుకు పట్టించుకోవట్లేదు? మేము మహిళలు కాదా? మాకు మనోభావాలు లేదా? మా ఫ్యామిలీలు బాధపడవా?
మనం అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది మీద దాడులు జరిగినాయి? ఆ దాడులు జరిగిన సమయంలో నువ్వు ఆ దాడికి పాల్పడినటువంటి వాళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకున్నావు? అదే విధంగా చూస్తే దాడికి ఎవరైతే గురై ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళని ఎందుకైతే నువ్వు పరామర్శించను వాళ్ళ గతంలో చెప్పు. గంజాయి మత్తులో ఒక మహిళ మీద అఘాయిత్యానికి పాల్పడితే ఆమె ఏమనిందయ్యా? ఏమనింది? ఎవరు ఆమె? తానేటి వనితనా? ఎవరు తానేటి వనితనా? ఎవరు ఆమె? హోంమంత్రి తానేటి వనిత మన పార్టీలో ఉంటే ఆమె ఎట్టమైందో తెలీదు, ఆమె హోంమంత్రిగా ఉన్నింది, ఈరోజు బయటికి రాలా. ఆ తానేటి వనిత ఏమనింది? గంజాయి మత్తులో చేసుంటారనింది. ఒక హోంమంత్రిగా ఉండి గంజాయి మత్తులో చేసుంటారు అనింది. ఇంకేం చెప్తావు దీనికి సమాధానము? ఇటాటివన్నీ చెప్పుకుంటా పోతే కోకొల్లలు ఉన్నాయి ఆర్కే రోజా. నువ్వు దయచేసి ఇటువంటి బఫూన్ మాటలు, ఇటువంటి అవులే మాటలు మాట్లాడినావంటే రాబోయే రోజుల్లో భారీ మూల్యాన్ని మనం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే 11 స్థానాలకు మనం పరిమితమైనాం. ఇక నువ్వు రాష్ట్రానికి కానీ లేకంటే ఇంకొకదానికి కానీ ఏ దానికి అవసరపడవు. కొద్దిగా నువ్వు ఆచితూచి మాట్లాడితే బాగుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా జర్నలిస్టులకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.